Hi friends, welcome to G square. అనితర సాధ్యం, అద్భుతం, అపూర్వం, అనూహ్యం అంటూ పలు ఉపమానాలు వల్లిస్తూ కొందరిని కీర్తించడం కద్దు. అలాంటి అన్ని ఉపమానాలకు సరితూగే ప్రతిభ సొంతం చేసుకున్న నటి వాణిశ్రీ గారు. ఇది కొందరికి అతిశయోక్తి అనిపించవచ్చు, కానీ ఆమె కెరీర్ గ్రాఫ్ను చూస్తే మరికొన్ని ఉపమానాలను సైతం జోడించాలని అనిపిస్తుంది. అది వాణిశ్రీ గారి అభినయంలోని ప్రత్యేకత. కొన్ని క్షణాల పాటు వెండి తెరపై తలుక్కున మెరిసే పాత్రల్లో తొలిసారి కనిపించిన వాణిశ్రీ గారు ఆ తర్వాత దరిచేరిన ప్రతి పాత్రకు న్యాయం చేశారు. హాస్యంతోనూ అలరించారు. కరుణరసం కురిపించి కన్నీరు పెట్టించారు. తనకు మాత్రమే సాధ్యమైన బాణీతో చెలరేగిపోయారు. ఇలా ఒక్కో మెట్టు ఎక్కుతూ తారాస్థాయి చేరుకున్న వాణిశ్రీ గారు ఆ రోజుల్లో ఎందరికో విజయనాయిక. ఏ మేటి నటులనైతే చూస్తే చాలు అనుకుందో వారి సరసనే అదరహో అనిపించేలా అభినయించి అలరించారు వాణిశ్రీ గారు. ఇక ఆనాటి వర్ధమాన కథానాయకులకు వాణిశ్రీ గారు అదృష్టహస్తం అని చెప్పక తప్పదు. వాణిశ్రీ గారి స్టైల్స్ చూసి కొందరు హిందీ నటి ముంతాజ్ కాపీ అని ఎద్దేవా చేశారు. కానీ తెలుగునాట వాణిశ్రీ గారి శారీస్, వాణిశ్రీ బౌజులు, వాణిశ్రీ కర్చీఫ్లు అంటూ ఆమె పేరు మీద అమ్మకాలు సాగాయి. ఆ రోజుల్లో అమ్మాయిలు అచ్చు వాణిశ్రీ గారిలాగా ముస్తాబు కావాలని తప్పించేవారు. కలర్ మూవీస్లో వాణిశ్రీ గారు ధరించిన చీరలు చూసి అచ్చు అలాంటివి కట్టుకొని ఎంతోమంది అమ్మాయిలు మురిసిపోయేవారు. ముఖ్యంగా డెబ్బైలలో వాణిశ్రీ గారి సినిమాల్లో ధరించిన చీరల్లాంటివి సొంతం చేసుకోవడం నాటి వనితలకు బంగారం కొన్నదానికంటే ఎక్కువ ఆనందం ఇచ్చేది. ఇంతలా అలరించిన నాయిక మళ్ళీ మళ్ళీ కానరాలేదంటే అనతిశయోక్తి. నెల్లూరుకు చెందిన వాణిశ్రీ గారి బాల్యం నుంచి కన్నాంబ, సావిత్రి వంటి మేటి నటీమణుల చిత్రాలు చూసి వారిలాగే నటిస్తూ చుట్టూ ఉన్నవారిని అలరిస్తూ ఉండేవారు. ఆమెలోని చలాకీతనం చూసిన ఇరుగు పొరుగువారు ఆమె సోదరి ఆమెను ప్రోత్సహించారు. కొన్ని నాటకాల్లోనూ నటించారు. తర్వాత చెన్నై చేరారు. అవకాశాల కోసం వెతుకులాట ప్రారంభించిన సమయంలో బిఏ సుబ్బారావు గారు తాను తెరకెక్కించిన భీష్మ చిత్రంలో గంగాదేవి పాత్రధారికి చెలికత్తెగా నటింపజేశారు. అలా ఎన్టీఆర్ గారి భీష్మ సినిమాలో వాణిశ్రీ గారు కొన్ని క్షణాల పాటు తొలిసారి తెరపై కనిపించారు. ఆ తర్వాత పలు చిత్రాల్లో చెల్లెళ్ళు, మరదలు వంటి పాత్రల్లో నటించారు.
పద్మనాభం, రాజాబాబు, బాలకృష్ణ గారి వంటి హాస్య నటులకు జోడిగాను కనిపించి మురిపించారు. మంగమ్మ శపథంలో ఓ వెరైటీ నడకతో ప్రేక్షకులకు ఇట్టే గుర్తుండిపోయారు. పాండవ వనవాసము సినిమాలో సత్యభామగా కనిపించారు. శ్రీకృష్ణ తులాభారంలో సత్యభామ చెలికత్తెగా అలరించారు. బిఎన్ రెడ్డి గారు రూపొందించిన రంగుల రత్నం సినిమాలో చంద్రమోహన్ గారి సరసన హీరోయిన్గా నటించారు. పిడుగురాముడు, గోపాలుడు భూపాలుడు, కంచుకోట వంటి సినిమాల్లో పద్మనాభం గారి సరసన చిందేసి కనువిందు చేశారు. ఉమ్మడి కుటుంబం, నిండు మనసులు చిత్రాల్లో రాజాబాబు గారితో జోడీ కట్టారు. అగ్గిబరాటాలో బాలకృష్ణ గారితో నవ్వులు పూయించారు. హాస్యనటిగా రాణిస్తూనే కొన్ని సినిమాలలో హీరోయిన్గా కూడా నటించారు వాణిశ్రీ గారు. మరపురాని కథ చిత్రం ఈ సినిమాలో వాణిశ్రీ గారికి మంచి మార్కులు సంపాదించి పెట్టింది మరపురాని కథ సినిమా. లక్ష్మీ నివాసం, సుఖదుఖాలు, రణబేరి, మహాబలుడు, జగత్ కిలాడి వంటి సినిమాలలో నాయికగా నటించిన వాణిశ్రీ గారు ఒక్కో చిత్రంతో నటిగా మార్కులు పోగేసుకుంటూ సాగారు. అదే ఆమెను ఏఎన్ఆర్ వంటి అగ్ర హీరోల సరసన ఆత్మీయులులో నటింపజేసింది. ఆ సినిమాగా ఆ సినిమా కాగానే మరో అగ్రనటుడు ఎన్టీఆర్ గారి సరసన నిండు హృదయాలలో జోడీ కట్టి అలరించారు. ఈ రెండు సినిమాలు మంచి విజయం సాధించడంతో అప్పటిదాకా సెకండ్ గ్రేడ్ హీరోల సరసన నటించిన వాణిశ్రీ గారికి మేటి నటులతో జోడీ కట్టే ఛాన్స్ చిక్కింది. బిఎన్ రెడ్డి గారు రూపొందించిన బంగారు పంజరం అంతగా అలరించకపోయినా వాణిశ్రీ గారికి నటిగా మంచి మార్కులు సంపాదించి పెట్టింది. సావిత్రి గారి వంటి మహానటి నా తర్వాత నా వారసురాలివి నువ్వే అంటూ ఆమెను ఆశీర్వదించారు. ఎన్టీఆర్ గారి రెండొందలవ చిత్రం కోడలు దిద్దిన కాపురంలో సావిత్రి గారి కోడలు పాత్ర పోషించగా, ఎన్టీఆర్ గారి రెండొందలవ చిత్రం కోడలు దిద్దిన కాపురంలో సావిత్రి గారు కోడలు పాత్ర పోషించగా రామారావు గారు రామారావు గారికి జోడీగా వాణిశ్రీ గారు నటించారు. ఆ సినిమా ఘన విజయంతో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ చిత్రాలలో వరుసగా అవకాశాలు సంపాదించారు వాణిశ్రీ గారు. ఓవైపు ఈ ఇద్దరు అగ్రనటుల చిత్రాల్లో నటిస్తూనే మరోవైపు కృష్ణ గారు, శోభన్ బాబు గారు, కృష్ణంరాజు గారు, రామకృష్ణ వంటి వారి సినిమాల్లోనూ హీరోయిన్గా అలరించారు వాణిశ్రీ గారు. ఏఎన్ఆర్ గారు నవలా నాయకునిగా తెలుగు చిత్రసీమలో అలరిస్తే నవలా నాయికగా వాణిశ్రీ గారు మురిపించారు. ఆత్మీయులు, ప్రేమ్నగర్, జీవన తరంగాలు, విచిత్ర బంధం, సెక్రటరీ, చక్రవాకం, జీవనజ్యోతి వంటి నవలా చిత్రాల్లో వాణిశ్రీ గారి అందం, అభినయం జనాన్ని ఆకట్టుకున్నాయి.
ఇక ఏఎన్ఆర్ గారి తొలి స్వర్ణోత్సవ చిత్రం దసరా బుల్లోడులో వాణిశ్రీ గారు చిందేసిన తీరు, కన్నీరు పెట్టించిన వైనం జనాన్ని కట్టిపడేశాయి. వారిద్దరూ జంటగా నటించిన ప్రేమ్ నగర్, కొడుకు కోడలు, దత్తపుత్రుడు, విచిత్ర బంధం, బంగారు బాబు, మంచివాడు, పవిత్ర బంధం వంటి సినిమాలు మురిపించాయి. ఏఎన్ఆర్ గారి అనారోగ్యం కారణంగా ఓ ఏడాది నటించలేదు. తర్వాత ఆయన రీ ఎంట్రీ ఇచ్చిన చిత్రం సెక్రటరీలోనూ వాణిశ్రీ గారు హీరోయిన్ కావడం విశేషం. ఆ తర్వాత వారిద్దరూ ఆలుమగలు, చక్రధారి, చిలిపి కృష్ణుడు, దేవదాసు, మళ్ళీ పుట్టాడు, శ్రీరామరక్ష మొదలైన సినిమాల్లో నటించి అభిమానులకు ఆనందం పంచారు. ఎన్టీఆర్ గారి భీష్మ సినిమాతోనే చిత్రసీమలో అడుగుపెట్టిన వాణిశ్రీ ఆయనతో కలిసి నిండు హృదయాలు, జీవిత చక్రం, రైతు బిడ్డ, అదృష్ట జాతకుడు, శ్రీకృష్ణాంజనేయ యుద్ధం, దేశోద్ధారకురాలు, మనుషుల్లో దేవుడు, ఎదురులేని మనిషి, రాముని మించిన రాముడు, మాయామశ్చింద్ర, ఆరాధన, ఎదురీత, సింహబలుడు, మావారి మంచితనం వంటి చిత్రాల్లో జంటగా కనిపించి జనానికి కనువిందు చేశారు. ఇక కృష్ణ గారితో మహాబలుడు, జగత్ కిలాడీలు, పచ్చని సంసారం, అత్తలు కోడళ్ళు, ఇల్లు ఇల్లాలు, శ్రీవారు మావారు, అమ్మాయి గారు అబ్బాయి గారు, గంగా మంగ వంటి తదితర చిత్రాల్లో వాణిశ్రీ గారిని నటించి మెప్పించారు. ఇలా నాటి మేటి నటులతో నటించిన వాణిశ్రీ గారి కాల్ షీట్స్ కోసం ఆ రోజుల్లో ఎందరో నిర్మాతలు పడిగాపులు కాసేవారు. వాణిశ్రీ గారి కాల్ షీట్స్ దొరికిన నిర్మాతను ఆ రోజుల్లో అదృష్టవంతునిగా భావించేవారట. సూపర్ హీరోయిన్గా సాగిన వాణిశ్రీ గారు తన స్టార్డమ్ మసకబారిందని తెలియగానే గౌరవంగా వివాహం చేసుకుని తప్పుకున్నారు. ఒకప్పుడు కాంతారావు గారి చిత్రాల్లో ఆయన సరసన నటించిన వాణిశ్రీ ఆయన పరిస్థితి బాగోలేదని తెలిసి కాల్ షీట్స్ ఇచ్చారు. అలా కాంతారావు గారు నిర్మించిన స్వాతి చినుకులు చిత్రంలో మళ్లీ కెమెరా ముందుకు వచ్చారు వాణిశ్రీ గారు. ఈ సినిమా కంటే ముందు చిరంజీవి గారికి అత్తగా వాణిశ్రీ గారు నటించిన అత్తకు యముడు అమ్మాయికి మొగుడు విడుదలై విజయం సాధించింది. చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, వెంకటేష్, నాగార్జున, సుమన్, వినోద్ కుమార్ గారి వంటి వారి చిత్రాల్లో వాణిశ్రీ గారు తనకు లభించిన పాత్రలు పోషించి మెప్పించారు. తర్వాతి రోజుల్లో వాణిశ్రీ గారు నటించిన చిత్రాల్లో ప్రాణానికి ప్రాణం, అల్లరి అల్లుడు, బొబ్బిలి రాజా, పెద్దింటి అల్లుడు, సీతారత్నం గారి అబ్బాయి, Evandi Avida vachindhi, బొంబాయి ప్రియుడు, జాబిలమ్మ పెళ్ళి, కోరుకున్న ప్రియుడు, భద్రాద్రి రాముడు వంటివి ఉన్నాయి. మాతృభాష తెలుగులోనే కాదు, తమిళ, కన్నడ సినిమాల్లోనూ వాణిశ్రీ గారు తనదైన అభినయంతో ఆకట్టుకున్నారు. వాణిశ్రీ గారి పేరు వింటే చాలు ఈనాటికి ఆనాటి అభిమానుల హృదయాలు ఆనందంతో నిండిపోతాయి.
తెలుగు తెరపై అందం, అభినయం కలగలిసిన నాయకల్లో వాణిశ్రీ గారి పేరు ఎప్పుడూ వినిపిస్తుంది. తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని దక్కించుకొని ఆ స్థానాన్ని సుదీర్ఘకాలం పాటు కాపాడుకుంటూ వచ్చిన హీరోయిన్లలో వాణిశ్రీ గారు ఒకరు. అప్పట్లో సినిమాల్లో హీరోయిన్గా ఎంపిక కావాలంటే ఎన్నో పరీక్షలను దాటుకొని వెళ్లాల్సి ఉండేది. హీరోయిన్గా నిలదొక్కుకోవాలంటే అంతకంటే ఎక్కువగా కష్టపడవలసి వచ్చేది. అలాంటి అగ్ని పరీక్షలను తన ప్రతిభా పాటవాలతో అవలీలగా దాటేసిన అరుదైన కథానాయిక వాణిశ్రీ గారు. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి వాణిశ్రీ గారంటే ఇష్టం? మీలో వాణిశ్రీ గారు నటించిన సినిమాల్లో ఎంతమందికి వాణిశ్రీ గారు నటించిన సినిమాల్లో మీకు ఏ సినిమా ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.